3 కిలో పాపలేట్
Welcome to my channel. ఈరోజు చూడబోయే వీడియో చూడండి ఫ్రెండ్స్, కట్లా ఫిష్తో మనం ఈరోజు ఫిష్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో రండి చూద్దాం. ఈరోజు మనము ఫిష్ కర్రీ చూడబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి కట్లా ఫిష్ తెచ్చుకున్నాము. చూడండి, ఇలా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని ఉన్నాము. చూడండి, ఇప్పుడు వచ్చి దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి: కరివేపాకు, తెల్లగడ్డ, చిన్న ఆనియన్స్, ఉల్లిపాయలు, మామిడికాయ ఒకటి, టమాటాలు 2, తగినంత తాలింపు, పోపు దినుసులు, ఇది చూడండి మిరప్పొడి, పసుపు పొడి, నూనె, చింతపండు గుజ్జు. అంతే దీనికి కావాల్సిన పదార్థాలు. రండి సింపుల్గా చేపల పులుసు చేసుకుందాము. ఇప్పుడు చూడండి, మట్టి కడాయిలోనే మనం చేసుకోబోతున్నాము. చేపల పులుసు కంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వేడైపోయింది చూడండి, నూనె తగినంత యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆవాలు, మెంతులు, 2 ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుందాము. ఇలా మెంతులు వేసుకుంటే చేపల పులుసుకి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనము కారం పులుసుకు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు తెల్లగడ్డ యాడ్ చేసుకుందాము. ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ యాడ్ చేసుకుందాం. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కొంచెం సేపు వేయించుకుందాము, అప్పుడే పులుసు బాగుంటుంది. మనం వచ్చి ఇలా చిన్న ఎర్రగడ్డలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే 2 రోజులు కూడా ఎక్కువగా చింతపండు యూజ్ చేసి చేసుకుంటే నిల్వ ఉంటాయి. చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ రోజు కన్నా రేపు తినడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటాలు తక్కువగా వేసి చింతపండు గుజ్జు ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి టమాటాలు యాడ్ చేసుకుందాము.
టమాటాలు కూడా బాగా ఫ్రై చేసుకుందాము. కావాలంటే మనము చింతపండు గుజ్జులోనే టమాటాలు, మిరప్పొడి, పసుపు పొడి, ఉప్పు యాడ్ చేసి కూడా కలిపి యాడ్ చేసుకోవచ్చు. తొందరగా పులుసు అయిపోతుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. కొద్దిగా ఉప్పు యాడ్ చేసి మనము ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పసుపు పొడి, మిరప్పొడి యాడ్ చేసి ఇలా 1 మినిట్ ఇలా ఫ్రై చేసి నూనెలో చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవాలి. తగినంత నీళ్లు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చిక్కగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మనకు నీళ్ళు ఎంత క్వాంటిటీ కావాలో, పలచగా కావాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువగా, కొద్దిగా కావాలంటే తక్కువగా యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. చిక్కదనం అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. 2 రోజులు నిలువ ఉంటుంది. మనము కొంచెం సేపు బాయిల్ చేసుకుందాము, మూత పెట్టి బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, చిక్కగా అయిపోయింది. చిక్కగా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకుందాము, ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. అంతా కరెక్ట్గా ఉందని, ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉందని చూసుకొని చేప ముక్కలు వేయండి. చూడండి, ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడే ఇలా కలిపేసి అలాగనే వదిలేసి మూత పెట్టేయాలి. 5 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే మట్టి పాత్రలో కూడా వేడి ఉంటుంది, హీట్ అలాగనే బాయిల్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లేట్ పెట్టి కొంచెం సేపు బాయిల్ చేసుకుందాము 5 మినిట్స్. చూడండి, స్మెల్ కూడా చాలా చాలా బాగుంది. మామిడికాయలంతా కూడా వేసిందాం ఈరోజు. కొత్తిమీర యాడ్ చేసి నిలిపేయడమే.
చూడండి ఫ్రెండ్స్, స్టవ్ కూడా మనం ఆఫ్ చేసినాము. కానీ మట్టి పాత్రలో ఉండే వేడికి కొంచెం సేపు బాయిల్ అవుతూనే ఉంటుంది. చూడండి, పీసెస్ ఇలా ఉండాలన్నమాట. చూడండి, మనం అట్టనే కలుపుకోవాలి. ఎక్కువగా కలపెడితే ఇరిగిపోతుంది, చేపల ముక్కలు బాగా ఉడికిపోయి. ఇలా ఒక సైడ్గా ఇలా తీసుకోవాలి. చూడండి, చేప తల ఎంత బాగా ఉడికిపోయిందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ మెథడ్లో ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది చేపల పులుసు. చాలా చాలా వాసనగా గుమగుమలాడిపోతూ ఉంది. కట్లా ఫిష్తో ఈరోజు ఫిష్ కర్రీ చేసుకున్నాము. అంతే, రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.